రేవంత్ రెడ్డి నన్ను పదే పదే బాత్రూమ్లు కడిగేవాడివి అని చెప్పి అంటుంటాడు. అవును, నేను అమెరికాలో ఉన్నప్పుడు చదువుకునేటప్పుడు అలాగే ఉద్యోగం చేసేటప్పుడు నా పని నేను చేసుకునేవాడిని, నా బాత్రూమ్ నేనే కడుక్కునేవాడిని, నా బట్టలు నేనే ఉతుక్కునేవాడిని, నా పని నేనే చేసుకునేవాడిని, నా వంట నేనే చేసుకునేవాడిని తప్ప నా పని నేను చేసుకోవడం ఏమైనా తప్ప అని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఆయన మాట్లాడడం జరిగింది. ఇక అదేవిధంగా పదే పదే నన్ను గుంటూరులో చదువుకున్నామని చెప్పేసి అంటుంటాడు. అవును, నేను అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో నేను గుంటూరులో చదువుకున్నాను, ఆ తర్వాత అమెరికాలో చదువుకున్నాను, అమెరికాలో ఉద్యోగం కూడా చేశాను. కానీ నీలాగా ఆంధ్రాకు సంబంధించిన అబ్బాయిని, భీమవరం బుల్లోడిని అయితే నేను అల్లుడిగా చేసుకోలేదు. అలే అంటే నువ్వు ఆంధ్ర అబ్బాయిని అల్లుడిగా చేసుకోవడం కరెక్టు, నేను ఆంధ్రాలో చదువుకోవడం తప్ప అని చెప్పేసి అయితే ఆయన ప్రశ్నించడం అయితే జరిగింది.